కంప్యూటర్ పేరు వినగానే ముందుగా మనకు చార్లెస్ బాబేజ్ గుర్తుకొస్తారు. తర్వాత కాలంలో కంప్యూటర్లో అనేక మార్పులు వచ్చాయి. ఇంటర్నెట్ వచ్చింది. దీంతో సమాచార విప్లవం మరింత వేగవంతం అయింది. బాబేజ్ తర్వాత పలువురు కంప్యూటర్ రంగంలో కృషి చేసి నూతన ఒరవడిని సృష్టించారు. వీరిలో లారీ టెస్లర్ ఒకరు. కంప్యూటర్లు, ట్యాబ్స్, స్మార్ట్ ఫోన్లలో డాక్యుమెంట్ల రూపకల్పనకు ఉపయోగించే కట్, కాపీ, పేస్ట్ సాంకేతికతను లారీ టెస్లర్ సృష్టించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగున న్యూయార్క్లో ఆయన జన్మించారు. కాలిఫోర్నియాలో చదువుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయన జిరాక్స్ పాలో ఆల్టో రీసెర్చ్ సెంటర్లో పనిచేసే సమయంలో ఆయన కట్, కాపీ, పేస్ట్ను అభివృద్ధి చేశారు. అప్పట్లో ముద్రించిన డాక్యుమెంట్లు కత్తిరించి పలుచోట్ల అతికించి వేరే డాక్యుమెంట్లు రూపొందించేవాళ్ళు. దీన్ని స్ఫూర్తిగా తీసుకున్న ఆయన కట్, కాపీ, పేస్ట్ను కనుగొన్నారు. మొదట్లో ఆయన సృష్టించిన సాంకేతికతకు పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ యాపిల్ సంస్థ ఈ సాంకేతికతను తమ లీసా కంప్యూటర్లో ఉపయోగించడంతో బాగా పాపులర్ అయింది. దీంతో ఆయన యాపిల్ సంస్థలో ఉద్యోగిగా ఇరవై ఏళ్ళు పనిచేశారు. టెస్లర్ కేవలం కట్, కాపీ, పేస్ట్తో ఆగిపోలేదు. లీసా, మాకింతోష్, న్యూటన్కు సంబంధించి ఐఫోన్లలో ఉపయోగించే యూజర్ ఇంటర్ఫేస్ల అభివృద్ధిలో పాల్పంచుకున్నారు. ఇప్పుడు మనం విస్తృతంగా వాడుతున్న బ్రౌజర్ అనే పదాన్ని సూచించింది కూడా ఆయనే. ఆపిల్ సంస్థలో లీసా, న్యూటన్, మాకింతోష్తో కలిసి ఐఫోన్ ఇంటర్ఫేస్ రూపకల్పనపై పనిచేసిన టెస్లర్ ఆపిల్ నెట్ వైస్ ప్రెసిడెంట్గా నియమితులయ్యాడు. అమెజాన్లో చేరడానికి ముందు విద్యార్థులకు ప్రోగ్రామింగ్ నేర్పించే స్టేజ్ కాస్ట్ సాఫ్ట్వేర్ సంస్థ సహ వ్యవస్థాపకులుగా పనిచేశారు. యాహూలో యూజర్స్ ఎక్స్పీరియన్స్ అండ్ రీసెర్చ్ విభాగానికి హెడ్గా పనిచేసిన టెస్లర్ తన మరణానికి ముందు శాన్ ఫ్రాన్సిస్కోలోని ఓ కన్సల్టింగ్ సంస్థలో పనిచేశాడు. యాపిల్, అమెజాన్, యాహూ, జిరాక్స్ వంటి సంస్థల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల అరవైలో కాలిఫోర్నియాలోని సిలికాన్ వ్యాలీలో పనిచేసిన టెస్లర్ సులువైన కంప్యూటర్ కమాండ్లను రూపొందించారు. గ్రాడ్యుయేషన్ తర్వాత ఇంటర్ఫేస్ డిజైన్పై దృష్టి పెట్టి కంప్యూటర్ల వినియోగాన్ని యూజర్ ఫ్రెండ్లీగా మార్చారు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పాలో ఆల్టో రీసెర్చ్ సంస్థలో పనిచేస్తున్న సమయంలో కట్ కాపీ పేస్ట్ కీలను ఆవిష్కరించారు. టిమ్ మ్యాట్ అనే కంప్యూటర్ నిపుణుని సాయంతో జిప్సీటెక్స్ట్ఎడిటర్ తయారు చేసిన టెస్లర్ దాన్ని మరింతగా అభివృద్ధిపరిచి కట్ కాపీ పేస్ట్ను రూపొందించారు. దీన్ని ఆపిల్ సంస్థ లిసా కంప్యూటర్లో ఉపయోగించడంతో ఈ ప్రాచుర్యంలోకి వచ్చింది. బ్రౌజర్ అనే పదాన్ని కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో టెస్లర్ సూచించారు. ఇలా టెక్ ప్రపంచంలో ఎన్నో ఆవిష్కరణలకు ఆయన మూలకారకుడిగా ఉన్నారు. కానీ ఆయన జీవించినంతకాలం ప్రచారానికి దూరంగా ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదహారున మరణించారు. కంప్యూటర్ను సులభంగా వాడటంలో ఆయన చేసిన కృషి ప్రముఖమైనది. ఫిబ్రవరి పదహారు టెస్లర్ వర్ధంతి సందర్భంగా ఆయనకి మనం నివాళులర్పిద్దాం.